అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియపురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 25వ నాయనారైన apputhi adigal nayanar గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో apputhi adigal nayanar యొక్క జీవితము మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. apputhi adigal నాయనారే కాకుండా అతని కుటుంబం మొత్తం శివభక్తులకు సేవ చేయడము శివునికి సేవ చేయడంగా భావించిన గొప్ప శైవ భక్తులు. apputhi adigal నాయనారు చంద్రుడు మహాశివుణ్ణి పూజించిన తింగళూరు అనే గ్రామంలో జన్మించారు. ఈ ప్రాంతము కుంభకోణం పట్టణం చుట్టుపక్కల గల నవగ్రహ ఆలయ స్థలాలలో చంద్రునికి ప్రాధాన్యతనిచ్చిన ప్రాంతము. 63 మంది నాయనార్లలో ప్రఖ్యాతిగాంచిన ముగ్గురు నాయనార్లలో ఒకరైన అప్పర్ నాయనారుగా పిలువబడే తిరునావుక్కరసర్ నాయనార్ యొక్క శివభక్తిని, అతను శివాలయాలకు శివభక్తులకు చేసే సేవను గురించి వినిన apputhi adigal నాయనారు అప్పర్ నాయనార్ని గురువుగా భావించి అతనిని చూడకపోయినా అతని అడుగుజాడలు నడుస్తూ కుటుంబమంతా శివభక్తులకు సేవ చేయడం ప్రారంభించారు. apputhi adigal నాయనారు తన పిల్లలకు తిరునావుక్కరసర్ అనే పేరునే పెట్టారు. తన ఇంట్లోని పెంపుడు జంతువులను కూడా తిరునావుక్కరసర్ అనే పిలిచేవారు. తను కట్టించిన అన్నదాన సత్రాలకు, ఉద్యానవనాలకు, కోనేరులకు, మఠాలకు, చలివేంద్రాలకు తిరునావుక్కరసర్ పేరునే పెట్టారు. దీని వలన తన గురువును తాను నిరంతరం స్మరించుకోవడమే కాకుండా గురువు గొప్పతనాన్ని లోకానికి తెలియజేశారు. శైవక్షేత్రాల సందర్శనలో భాగంగా తింగళూరుకు వచ్చిన తిరునావుక్కరసరికి తన పేరు మీదుగా అన్నదాన సత్రాలు, చలివేంద్రాలు మొదలైనవి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడి వాళ్ళని విషయం అడగ్గా వాళ్ళు apputhi adigal నాయనార్ యొక్క పేరు చెప్పారు. తిరునావుక్కరసరు అప్పుత్తి అడిగల్ ఇంటికి వెళ్ళగా వచ్చింది అప్పర్ నాయనారిని తెలియకపోయినా శివభక్తునిగా భావించి apputhi adigal నాయనారు అప్పర్ నాయనారికి సాష్టాంగ నమస్కారం చేసి ఇంట్లోకి ఆహ్వానించారు. ఆ ఇంట్లో ప్రతి చోట తన పేరే చూసి ఆశ్చర్యపోయిన అప్పర్ నాయనారు అప్పుత్తి అడిగల్ నాయనార్తో, నీ పేరుతో శైవభక్తులకు సేవ చేయకుండా వేరొకరి పేరుతో ఎందుకు చేస్తున్నావని అడగగా apputhi adigal నాయనారు తిరునావుక్కరసర్ నాయనారు గురించి అప్పర్ నాయనారికే గొప్పగా చెప్పడం చూసి నవ్వుకుంటూ అప్పర్ నాయనారు తానే తిరునావుక్కరసర్ నాయనారని, అతనిని చూడడానికే ఇక్కడికి వచ్చానని చెప్పారు. apputhi adigal నాయనారు ఆనందముతో తన బంధుమిత్రులందరినీ అప్పర్ నాయనారికి పరిచయం చేసి కొన్ని రోజులు తన ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించి అంగీకరింప చేసుకున్నారు. అప్పర్ నాయనారు శివాలయానికి వెళ్ళగా apputhi adigal నాయనారు అప్పర్ నాయనారికి భోజనం ఏర్పాటు చేయడానికి అరటి ఆకులను తీసుకురమ్మని తన పెద్ద కుమారుడైన పెద్ద తిరునావుక్కరసర్ని పెరటిలోకి పంపించారు.
దురదృష్టవశాత్తు apputhi adigal nayana కుమారుడు అరటి ఆకులను కోస్తుండగా ఒక నాగుపాము అతన్ని కాటువేసింది. విష ప్రభావం చూపకముందే భోజనానికి ఆలస్యం కాకుండా ఆ పిల్లవాడు ఆకులను తీసుకుని పరిగెత్తుకుని తల్లి వద్దకు వచ్చి వాటిని ఇచ్చి విష ప్రభావంతో అక్కడే కుప్పకూలిపోయాడు. అప్పర్ నాయనారికి భోజనం ఆలస్యం చేయకుండా apputhi adigal nayana మరియు అతని భార్య కుమారుని యొక్క శవాన్ని దాచిపెట్టి అప్పర్ నాయనారు కోసం వేచి ఉన్నారు. భోజనానికి వచ్చిన అప్పర్ నాయనారు భోజనానికి కూర్చునే ముందు ఆలయం నుంచి తను తీసుకొచ్చిన పవిత్ర విభూతిని అందరి నుదుటికి రాస్తూ పెద్ద కుమారుడు కనిపించకపోవడంతో విషయం అడగగా కుమారుడు మరణవార్త చెప్పారు. అప్పర్ నాయనారు apputhi adigal nayana యొక్క కుమారుడిని తీసుకుని ఆలయానికి వెళ్లి శివుని ముందు కుమారుణ్ణి ఉంచి ఒండ్రుకోలం అనే పతిగాన్ని పాడారు. apputhi adigal nayana కుమారుడు పరమశివుని యొక్క కరుణతో తిరిగి జీవించారు. ఈ వింతను చూసిన ప్రజలంతా హర్షధ్వానాలు చేశారు. అప్పర్ నాయనారు apputhi adigal nayana యొక్క కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. కొన్ని రోజులు వారి వద్దనే ఉండి తిరిగి అప్పర్ నాయనారు తన శైవ క్షేత్రాల యాత్రను ప్రారంభించారు. శివభక్తులకు తన సేవను నిరంతరం కొనసాగించిన apputhi adigal nayana తను కైవల్యం చెందాక శివ సాన్నిధ్యాన్ని చేరారు. తన జీవిత పర్యంతము తను, తనతో పాటు తన కుటుంబ సభ్యులు మహాశివభక్తుడైన అప్పర్ నాయనారికి మరియు శివభక్తులకు సేవ చేసి శివైక్యం చెందిన apputhi adigal nayana యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.